మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం హస్తాల్పూర్ గ్రామంలోని రేషన్ షాప్లో సోమవారం జిల్లా గ్రంథాలయ చైర్పర్సన్ సుహాసిని రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజురెడ్డి సన్నబియ్యం పంపిణీ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు నిరుపేదలకు సన్నబియ్యం పంపిణీ చేస్తున్నామని అన్నారు. ముఖ్యమంత్రి విజయవంత్ రెడ్డి ఎన్నికలకు ముందు వచ్చిన హామీలు పూర్తి స్థాయిలో నెరవేరుస్తున్నారని, నిరుపేదలకు అండగా నిలుస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకుడు నరేందర్ రెడ్డి, మాజీ అధ్యక్షుడు నరసింహారెడ్డి, ఉప సర్పంచ్ రమేష్, మాజీ వైఎస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్, కలాల్ శేఖర్ గౌడ్, స్వతంత్ర రెడ్డి, మాజీ M P T C Lakshminarayana, Kuruma Lakshmaiah, society director Krishnagoud, Eddulapalli మాజీ సర్పంచ్ దుర్గాగౌడ్, వెల్దుర్తి మండల అధ్యక్షుడు మహేష్ రెడ్డి పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా రేషన్ షాపుల ద్వారా తెల్ల బియ్యం, సన్న బియ్యాన్ని పంచే కార్యక్రమాన్ని పూనుకున్నది. ఇది దేశ చరిత్రలోనే మొదటిసారి. దాదాపు ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి మరి దేశవ్యాప్తంగా రేషన్ షాపుల ద్వారా బియ్యం పంపిణీ జరుగుతుంది. సబ్సిడీలో రేషన్ బియ్యం ఇవ్వడం జరిగింది. కానీ చరిత్రలో ఎప్పుడైనా దొడ్డు బియ్యమే పంచడం జరిగింది. మొట్టమొదటిసారి సన్న బియ్యం పంపిణీ జరగడం జరిగింది. కొంతమంది బీజేపీ వాళ్ళు చెప్తున్నారు అక్కడిక్కడ ఇది కేంద్ర ప్రభుత్వ పథకం అది ఇదని. అయ్యా, కేంద్ర ప్రభుత్వ పథకం అయితే దేశంలో ఉన్న రాష్ట్రాల్లో మరి ఈరోజు సన్న బియ్యం పంపిణీ ఎందుకు చేయట్లేదు మీరు? సన్న బియ్యం పంపిణీ అనే కార్యక్రమం కేవలం తెలంగాణ వ్యాప్తంగానే జరిగింది, వ్యాప్తంగానే జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ గమనించగలరు, ఇది దేశ చరిత్రలో మొట్టమొదటిసారి జరిగింది. కాబట్టి ఈ ఘనత కాంగ్రెస్ పార్టీది, ప్రజాపాలన ప్రభుత్వంది, రేవంత్ రెడ్డి గారిది. ఖచ్చితంగా ప్రజలు దీని ద్వారా చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి ప్రజాపాలన ప్రభుత్వాన్ని ప్రజలందరూ ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.